నెల్లూరు జిల్లా రాపూరు మండలం నెల్లపల్లి పంచాయతీ వెలుగోను గ్రామం పరిధిలోని ఉన్న సుమారు మూడు వందల యాభై ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ అటవీశాఖ భూమిని గ్రామంలోని కొందరు వ్యక్తులు అక్రమంగా ఆక్రమించుకుని ఉన్నారని, అటవీ సంపదను కొల్లగొట్టడంతో మూగజీవాలు తిండిలేక అల్లాడుతున్నాయని జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకి, మండల రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసి అక్రమదారులకు ఏడు నోటీసులు ఇచ్చినా వారి నుంచి ఎటువంటి స్పందన లేదని, ఉన్నతాధికారులు స్పందించి అడవిని, అటవీ సంపదను కాపాడాలని వెలుగోను గ్రామానికి చెందిన అందిన వెంకటరమణయ్య వాపోయారు.
జిల్లా రాపూర్ మండలము వెలుగొన గ్రామము. నా పేరు వెంకటరమణయ్య. హైకోర్టుకి అప్లై చేసుకున్న అభ్యర్థిని నేనేను. జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పదే పదే నోటీసులు వంద సూర్లు ఇచ్చి ఉంటాము. ఎవరు స్పందించినందువల్ల మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా ఎంఆర్ఓకి స్పందన లేదు, కలెక్టర్ గారికి స్పందన లేదు. చెప్పంగా చెప్పంగా పదే పదే అడవిని ఆక్రమ అయిపోతుందయ్యా. రెండు వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్ నుంచి మూడు వందల దాకా దాదాపు నలభై ఎకరాలు ఆక్యుపై అయింది. అదేవిధంగా మూడు వందల పద్దెనిమిది నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు సర్వే నెంబర్లో మూడు వందల ఎకరాలు ఆక్యుపై అయింది. ఈ విధంగా టోటల్గా ఆక్యుపై చేసుకుంటా పోతుంటే ఎన్నో ప్రకృతి నాశనం అయిపోతా ఉందని పదే పదే మొత్తుకొని చెప్పుకుంటున్నాము. అయినా కానీ ఎవరు స్పందించట్లేదు. ఈ భూ బకాసురుల నుంచి ఈ భూమిని కాపాడమని ఎంఆర్ఓ గారికి చెప్పాము. ఎంఆర్ ఎంఆర్ఓ గారు చిన్నగా కొంచెం స్పందించి వాళ్ళకి సెవెన్ నోటీస్ పంపించినాడు. ఈ జాయింట్ సర్వే చేసినారు. జాయింట్ సర్వే చేసిన తర్వాత కూడా ఈ పొలము రిజర్వ్ ఫారెస్ట్ అనేసి రొక్కంగా అడంగల్లో చూసి ఎంఆర్ఓ గారు సెవెన్ నోటీస్ పంపిస్తే ఈ భూ బకాసురులకి ఎలాంటి స్పందన లేదు. కారణం ఏంటంటే మాకు ఏదో ఒక నాయకుడు ఉన్నాడు, ఏదో ఒక నాయకుడు మమ్మల్ని కాపాడతాడు, మేము ఎంత భూమిని ఆక్యుపై చేసుకోవచ్చు, ఇది మా గవర్నమెంటు, లేదంటే ఇంకో గవర్నమెంట్ ఉండేవాడు, ఆ గవర్నమెంట్ మాదే, ఈ గవర్నమెంట్ మాదే అనేసి ఈ భూ బకాసురులకి స్పందన లేకుండా పోయింది. మూగరాసులు అంతరించిపోతూ ఉన్నాయి. ఇదే విధంగా చేసుకుంటా పోతే రేపు మన పిల్లలకి భవిష్యత్తులో ఏం దారి చూపిస్తారు? మీరు ఏం చూపిస్తారు? మేము అడవిని నరికేశాము, మూగరాసులు చంపేశాము, అసలు నెమలంటే ఏంది, అడవి పక్షి అంటే ఏంది, మన జాతీయ పక్షి అంటే ఏంది అని అడిగితే మన పిల్లలకి బొమ్మల్లో చూపిద్దామా? బోర్డులు ఎక్కడ పడితే అక్కడ అడవిని రక్షించండి, అడవిని రక్షించండి, అడవి తల్లి శోకం దేశానికి శాపమని బోర్డులు పెడతారే, దాన్ని ఆచరణలో ఎందుకు పెట్టడం లేదు?
ఎందుకని పెట్టడం లేదు? మీకు వచ్చిన ప్రాబ్లం ఏమిటి? మేము ఈ విధంగా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఈ ప్రకృతిని కాపాడమనేసి పదే పదే అందరి కాళ్ళు మొక్కుతున్నామే. జిల్లా జిల్లా కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారికి చెప్తానే ఉన్నాం. కనీసం గవర్నమెంట్ నుంచి ఒక కోర్టు నుంచి కోర్టు నుంచి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడాను బోర్లు వేస్తున్నారనేసి రేతులు బోర్లు వేస్తున్నారయ్యా, ఈ పొలాన్ని మీరు చూడండి అయ్యా అని అంటే ఒకరు స్పందించట్లేదు. ఈ బోర్లు వేసుకుంటే వేసుకొని తీసేద్దాంలే అని అంటా ఉన్నారు. ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు చేస్తారు, ఇంతేనా ఎల్లకాలము చేస్తారు సార్? మేము గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ పోరాటం సాగిస్తూ ఉన్నాము. అధికారులు స్పందించినందువల్ల మేము ఈ విధంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఇంక మీదనైనా స్పందించి ఈ భూమిని కాపాడుతారని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాము. ఈ జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కలగజేసుకోండి. ఈ నెల్లూరు జిల్లాలో thirty three percent forest land ఉండాల్సి ఉంటే ప్రజెంట్ నైన్టీన్ పర్సెంట్ ఉంది. ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది? ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది? ఏ అధికారుల కన్ను సందాల నుంచి భూ బకాసులకి వెళ్ళిపోతా ఉంది. దీన్ని అరికట్టాల్సిందిగా మీ కాళ్లకు మొక్కుతున్నాను, మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను. ఈ భూమిని కాపాడండి. మా ఊరు గో గోవుల్ని, పశువుల్ని, ఈ అడవిని రక్షించండి. ఇప్పటికే ఆక్సిజన్ అందక రోగులు పాలైపోతున్నారు జనాలు. హాస్పిటల్ ఏ హాస్పిటల్ పెట్టినా కా రోగులు నిండిపోతున్నారు కదా. దానికి కారణం ఏంటంటే మనకి ఆక్సిజన్ అందక అడవులను నాశనం చేసి ప్రకృతిని కాపాడకపోవటము. ఎందుకు ఎందుకు జరుగుతుంది ఇలాంటి ప్రాబ్లము? మీద దయవుంచి మా విన్నపాన్ని స్వీకరించి మీ కాళ్ళకు మొక్కుతున్నాను. ఈ అడవిని కాపాడాలని మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాను సార్. నేను మాది వెలుగోని గ్రామము. ఇది ఎంఆర్ఓ ఇచ్చిన కాపీ. ఒక మండల్ మేస్టెంట్ ఈ విధంగా సర్వే నెంబర్లు వేసి నాలుగు వంద మూడు వందల యాభై ఎకరాలు ఆక్యుపై చేస్తున్నారు. నూట ఇరవై నలభై ఎనిమిది మంది అని చెప్పేసి అని ఒక ఎంఆర్ఓ ఇచ్చిన స్టేట్మెంటు ఇది. సెవెన్ కాపీ మొన్న రిజిస్టర్ రిజిస్టర్ పోస్ట్లో ఈ భూ బకాసులకి పంపిస్తే ఈ భూ బకాసురులకి కేర్లెస్ తనం లెక్క చేయకుండా ఎంఆర్ఓ అంటే ఏముంది, కలెక్టర్ అంటే ఏముందనే ఉద్దేశంతో నోటీసులు కూడా తీసుకోకుండా రిటర్న్ పంపించిన భూ బకాసురులు సార్ వీళ్ళు. వీళ్ళని స్పందించండి. వీళ్ళని వీళ్ళని వీళ్ళ కాడి నుంచి ఈ భూమిని కాపాడండి సార్. మేము మేము ఇదే మా విన్నపము. జై హింద్, జై భారత్.